Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో సగ్గుబియ్యం సేమియా పాయసం బెల్లంతో తయారు చేస్తున్నామండి. చాలా బాగుంటుంది. మీరు వేడి తగ్గంగానే చిక్కబడింది అనుకుంటున్నారా? ఈ విధ నేను చేసిన విధంగా ఒకసారి చేయండి. వేడి తగ్గినా కానీ చిక్కబడకుండా పల్చగా చాలా బాగుంటుందండి. చాలా ఈ ఒక ఈ విధంగా నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది సం వేసవి కాలంలో తింటే ఒంటికి చలవ చేస్తుందంటండి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం ఒక కప్పు, సేమియా ఒక కప్పు. నేను బాదం పప్పుల్ని కూడా తీసుకున్నానండి. నా దగ్గర బాదం పప్పులు ఉన్నాయని బాదం పప్పులు తీసుకున్నాను. అట్లానే బెల్లం తీసుకున్నానండి. బెల్లం తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకున్నాను. సగ్గుబియ్యాన్ని మనము ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకొని ఒక గ్లాస్ వాటర్ శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. ఒక గంట ముందు నానబెట్టుకుంటే, గంట కానీ రెండు గంటల ముందు కానీ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే సగ్గుబియ్యము ఎక్కువసేపు ఉడకకుండా తొందరగా ఉడుకుతాయంట. అందుకని ముందుగా మనం ఈ సగ్గుబియ్యాన్ని నీటిలో వేసుకొని నానబెట్టుకోవాలండి. ఒకవేళ మీకు తక్కువ టైం ఉంటే టూ త్రీ అవర్స్ సరిపోయిద్దండి. ఎక్కువ టైం ఉంటే ముందుగానే నానబెట్టుకోవచ్చు. అట్లనే ఒక బాండి తీసుకున్నానండి. ఒక కప్పు సేమియాలు వేసుకున్నాను. సేమియాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. కొంచెం ఫ్రై అయిపోయినాక మనం నెయ్యి అండి, నెయ్యి నేనైతే ఒక నెయ్యి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు. వేసుకొని బాగా ఈ నేతిలో ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎక్కువ మాడిపోకుండా లైట్గా ఫ్రై చేసుకుంటూ అడుగంటకుండా కలుపుతూ మా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయినాక వీటిల్ని మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ నేతిలో వేయించితే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఇవి తీసుకొని పక్కన పెట్టుకున్న సేమ్ అదే బాండీలో మనం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కానీ బాదం పప్పులు నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. మీరు బాదం, జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ బాదం పప్పు వేసాను. వేసుకొని బాగా నేతిలో వేపుకొని పక్కన పెట్టుకోవాలండి, చల్లార్చుకోవాలి. చూడండి, దీని కప్పు ఆల్రెడీ నానబెట్టుకున్న సగ్గుబియ్యము, బెల్లము చూడండి ఇట్లా వేలుతో నొక్కంగానే మెత్తగా అయిపోయినట్టు బెల్లము, వేపిన బాదం పప్పు, పాలు, సేమియాలు వేపినవి అన్నీ తీసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఒక గిన్నె తీసుకున్నానండి. గిన్నె తీసుకొని అందుట్లో వన్ లీటరు పాలు పోసుకున్నానండి. పాలు పోసుకొని కొంచెం ఈ చూడు మనం నానబెట్టుకున్నాం కానీ సగ్గుబియ్యం చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో. ఈ మెత్తగా అయిన సగ్గు ఈ విధంగా మెత్తగా అయిన సగ్గుబియ్యాన్ని మనం ఆ పాలల్లో కొంచెం వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటూ ఉండ కలుపుకోవాలి. బాగా మిక్స్ అయిపోయినాక చూడండి, పాలలో మనకైతే ఎక్కువ పాలు కాబట్టి తెలియదు. చూడండి, ఎక్కువ పాలలో ఉడకబెట్టుకోవాలండి. పాలల్లో ఉడకబెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది వాటర్లో ఉడకబెడతారు, వాటర్లో కాదు పాలల్లో ఉడకబెడితేనే చాలా టేస్టీగా ఉంటుందండి. అదే కొంచెం ఉడక కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత మనం ఒక కప్పు సేమియాలు వేసుకోవాలండి. సేమియాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ బాగా ఉడకబెట్టుకోవాలండి. ఏవైనా కానీ సో మంచి పాలల్లో ఉడకబెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సూపర్ ఉంటుంది సగ్గుబియ్యం సేమియా పాయసం. ఒక్కసారి ట్రై చేయండి. ఈ మీరు ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలానే చేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా వస్తుంది. చూడండి, ఇదిగా రెండు కొంచెం ఒక మీడియం సైజుగా ఉడికినాయి. మధ్య మధ్యలో ఒకసారి చూడాలి, కలుపుకొని ఇంకా ఉడికినాయా లేదా చెక్ చేసుకోండి. నేనైతే ఇదిగోండి ఈ విధంగా చెక్ చేశాను. సగ్గుబియ్యం చూడండి అప్పుడే ఉడికినట్టున్నాయి, కానీ సేమియాలు ఉడకలేదండి. అందుకని ఇంకొంచెం ఇంకొక టెన్ మినిట్స్ ఉంచుకోవాలండి. Ten minutes or five minutes మనం ఉడకబెట్టుకునే దాన్ని బట్టి చూసుకొని చూడండి ఉడికినట్టున్నాయి. చూస్తే సగ్గుబియ్యం బాగా ఉడికిపోయింది. సేమియాలు ఇంకొంచెం లైట్గా ఉడకాలండి. ఉడికే లోపేనండి నేనైతే బెల్లం తీసుకున్నానండి. రౌండ్గా ఉండే బెల్లము. మీరైతే తాటి బెల్లం తీసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఒంటికి చలవ చేస్తుందంట. అందుకని తాటి బెల్లం ఉంటే తాటి బెల్లం, లేకపోతే మామూలు బెల్లము అంటే రౌండ్గా ఉన్న బెల్లం అయితే చాలా టేస్ట్గా ఉంటుందంటండి. ఈ బెల్లాన్ని నేను సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీ చేసుకున్నానండి. ఈ ఉడికిన వాటిలో ఆ బెల్లాన్ని వేసేసేసి బాగా ఉడకబెట్టుకోవాలండి. బాగా బెల్లం కరిగేదాకా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే కొంచెం బెల్లం కరిగిద్ది. ఇలా చూడండి బాగా మిక్స్ అయింది. ఇంకా బెల్లం ఉన్నట్టుంది కొంచెం. ఇది కూడా కరిగేదాకా బాగా ఉడకబెట్టుకోవాలండి. చూడండి, మనం ఆల్రెడీ బాదం పప్పుల్ని ఫ్రై చేసుకున్నాం కండి. ఆ డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలండి. ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు దగ్గర యాలకుల పొడి ఉన్నా కానీ యాలకుల పొడి వేసుకోవచ్చు. వేసుకొని బాగా చేసుకుంటే చూడండి రెడీ అయినట్టేనండి. చూడండి చిక్క పడకుండా చాలా దగ్గరగా చాలా బాగుంది. చల్లారినా కూడా నోట్లో వేసుకుంటే జారిపోతుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం పాలల్లో ఉడకబెట్టుకున్నాం కాబట్టి సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. Thanks for watching.